స్త్రీలు సంభోగంలో ఇష్టం లేదని చెప్పడానికి కారణాలు ఇవే. సంభోగ సమయంలో ఆడవారు ఇష్టపడుతున్నారా లేదా అనే విషయాన్ని చెప్పడానికి చాలా వరకు సిగ్గుపడుతూ ఉంటారు. అయితే సాధారణంగా ఆడవాళ్లు తృప్తి పడరు. ముఖ్యంగా తమ జీవిత భాగస్వామి మాట్లాడకుండా మౌనం వహిస్తే మాత్రం ఇష్టపడటం లేదని గుర్తించాలి. సంభోగం సమయంలో మగవారికి ఆడవాళ్లు ఎప్పుడైతే నిబంధనలు విధిస్తారో అప్పుడు వారు ఇష్టపడటం లేదని గుర్తించాలి. లేదా ఆ విషయంలో పెద్దగా మాట్లాడకపోయినా ఆడవారు ఇష్టపడటం లేదని మగవారు గుర్తించడం మంచిది. అలాగే ప్రతి విషయాన్ని వద్దని అంటూ ఆంక్షలు విధిస్తుంటే మాత్రం వారికి ఆ విషయంలో ఇష్టం లేదని గుర్తించాలి. ఆ విషయంలో ఇష్టపడని ఆడవారు ఎక్కువగా బెడ్రూంలో గడపడానికి ఇష్టపడరు. అలాగే తొందరగా నిద్రపోవడం లేదా పిల్లలు ఆలనా పాలనతో గడిపేయటం వంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఏకాంత సమయంలో వేరే విషయాల గురించి ఎక్కువగా చర్చిస్తున్నా, వేరే మనుషుల గురించి మాట్లాడుతున్నా ఆ కార్యంపై ఆడవారికి ఆసక్తి తగ్గిందనే గుర్తించాలి. లేదా ఈ విషయంలో వారు ఇష్టపడటం లేదని తెలుసుకోవాలి. ఆ సమయంలో ఆడవారు ఒక్కసారైనా నవ్వకపోతే ఆ విషయం వారికి ఏమాత్రం ఆనందాన్ని కలిగిస్తుంది కాదని తెలుసుకోవాలి. ఆ కార్యం అనంతరం చిరాగ్గా ఉన్నా, మానంగా ఉన్నా లేదా వేరే వైపు తిరిగి పడుకున్నా సమస్య ఉన్నట్టు గుర్తించాలి. ఎప్పుడైతే ఆ కార్యం అనంతరం మీ పార్ట్నర్ మిమ్మల్ని వదలకుండా అల్లుకుపోతారో అప్పుడు వారికి పూర్తి స్థాయిలో ఆనందం కలిగిందని, ఇష్టం కలిగిందని గుర్తించాలి. అందుకు ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొందరగా మార్చుకోవటం మంచిది. వైవాహిక జీవితంలో ఎన్నో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది.